Hi everyone, welcome to my channel. ఒకవేళ మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఒక గంట సింబల్ కనిపిస్తుంది కదా, దీన్ని క్లిక్ చేయడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా ఫస్ట్ మీరే చూడొచ్చు. Hi everyone, welcome to my channel. Okay, నేను ఈరోజు చాలా సింపుల్గా నార్మల్ డిజైన్, చాలా హెవీగా అని కూడా చెప్పను, సింపుల్గా స్టిచ్చింగ్తోని నార్మల్ డిజైన్ ఎవరైనా కానీ అసలు డిజైన్ వేసుకోవడం రాకపోయినా కానీ ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. చూడండి, ఇది జస్ట్ నార్మల్ థ్రెడ్తోని సో ఇలా బయటికి తీసి సో కిందికి మళ్ళీ కిందికి కుట్టండి, అంటే ఒక ప్లస్ సింబల్ వచ్చేలాగా స్టిచ్ చేయండి. సో ప్లస్ సింబల్ అంటే మీకు అర్థమయ్యి ఉంటుంది కదా. ఓకే, ప్లస్ సింబల్ వచ్చేలాగా స్టిచ్ చేసి ఆ తర్వాత దీని మీద మళ్ళీ ఇంటూ సింబల్ వచ్చేలాగా, అంటే మొత్తం టోటల్గా ఈ డిజైన్ మనకు ఒక స్టార్ లాగా అలా ఒక ఫ్లవర్ లాగా. ఇప్పుడు into design, so into design వచ్చేలాగా స్టిచ్ చేయండి. చూడండి, సో చూడండి మనకు ఒక ఫ్లవర్ లాగా వచ్చింది. ఇప్పుడు బీడ్స్ ఉంటాయి కదా, ఒక బీ ఒక బీడ్స్ తీసుకొని పూస తీసుకొని దీనికి మధ్యలో స్టిచ్ చేయండి. సో ఇలా స్టిచ్ చేసినప్పుడు ఇది ఒక మంచి ఫ్లవర్ లాగా మనకి కనిపిస్తుంది చూడండి. సో ఇది మనకి నార్మల్గా మన మమ్మీ వాళ్ళు అలా వాళ్ళకి హెవీ వర్క్ కానీ ఎక్కువ డిజైన్ ఉన్న బ్లౌజులు అలా వాళ్ళకి నచ్చవు, వేసుకోరు, ఇబ్బందిగా ఫీల్ అవుతారు. సో ఇలా సింపుల్గా వాళ్ళ బ్లౌజ్ మీద డిజైన్ చేసి ఇవ్వండి, వాళ్ళకు కూడా నచ్చుతుంది. ఎందుకంటే ఇది ఏమంత హెవీగా ఉండదు ఈ డిజైన్. సో చూడండి, ఇప్పుడు కింద మనం నాట్ ముడేసేసుకుంటే మనకి ఇది అయిపోతుంది. అండ్ ఏ ఫ్లవర్కి అదే డిజైన్ వేయండి, ఏ ఫ్లవర్కి అక్కడే ముడేసేసి కట్ చేసి మళ్ళీ కొత్త ఫ్లవర్ స్టార్ట్ చేయండి. ఎందుకంటే ఒకవేళ మనకి కుట్టు తెగిందనుకోండి ఫ్లవర్స్ ఊడిపోయే ఛాన్స్ ఉంటుంది, ఒకదానికొకటి లింక్ ఉంటే. సో చూడండి, ఇలానే మనం బ్లౌజ్ మొత్తం నెక్ పార్ట్ మొత్తం వేసుకోవటమే. మనకి శారీ ఏది ఉంటే, అంటే ఇప్పుడు బ్లౌజ్కి కాంట్రాస్ట్ శారీ ఏ కలర్ ఉంటే ఆ కలర్ థ్రెడ్తోని ఇలా డిజైన్ వేసుకోండి.